హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ చూడండి. నా పేరు వెలిచెట్టి పిచ్చినాయుడు, నాగినేపూర్ గ్రామం. సపోర్ట్ చేస్తున్న ప్రతి యూజర్కి, ప్రతి వాళ్ళకి, అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చూడండి, మా ఊరు హనుమాన్ జంక్షన్, నాగినేపూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి జంక్షన్లో ఉన్నాం. చూడండి, బాల్యం ఎంత మధురం. ఒకప్పుడు పుస్తకాలు పట్టుకొని కిలో కిలోమీటర్ నడిచేది, ఇప్పుడు దగ్గర అందుబాటులో ఉంది చదువు. బడి కూడా దగ్గరే ఉంది. వాళ్ళది చదువు పోరాటం, బాగా చదవమని చెప్పే. ఇక వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్నయ్యలు, హాయ్. ఇప్పుడు మేము కాఫీ తాగడానికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కాఫీ పోరాటం. ఆ పక్కన ఇంకొక అన్నయ్య కూరగాయల కొట్టు. హాయ్ హాయ్ అను హాయ్. ఆయనది కూరగాయల వ్యాపారం, అదే ఒక పోరాటం. జీవితం మొత్తం పోరాటమే, ఎవరికి పూల పానుపుగా జీవితం.
పోరాటం కాదు.
ఇదిగో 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 అన్న ఇటు నేల పోరాటం, ఇటు నేల పోరాటం, అగో చదువు పోరాటం అని చెప్పాక.
అదిగో ఆయన ఒక తండ్రి ఆరాటం చదువు కోసం.
కాబట్టి తండ్రి పోరాటం, చదువు ఆరాటం, పిల్లల పోరాటం. కాబట్టి ఏది ఈజీగా రాదు. కష్టపడండి, చదవండి. దేనికోసమైనా పోరాటం చేయాలంటే ముందు కృషి ఉండాలి. ఆ కృషితో పాటు మనకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఉండాలి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆనందంగా ఉండండి. నేను ఇంకా కాఫీ తాగడానికి వెళ్తాను అన్నయ్య వాళ్ళతోటి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పిచ్చి నాయుడు. జై శ్రీరామ్. రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్.